ఇటు చూస్తే తెలంగాణలో పన్నెండు పక్కా, కష్టపడితే మరో మూడు స్థానాలు గెలిచే ఛాన్స్. రాష్ట్రంలో భవిష్యత్తు బీజేపీదే, పార్టీ ముఖ్య నేతలతో అమిత్ షా ప్రచారం మరింత ఉధృతం చేయాలని ఆదేశం. ఈ నెల ఎనిమిది పది తేదీల్లో రాష్ట్రంలో మోదీ ప్రచారం. తెలంగాణలో బీజేపీ పన్నెండు సీట్లు ఖాయంగా గెలుచుకోబోతోందని శాలిబండ రోడ్ షోలో షా ఉద్ఘాటించారు, ప్రతినబూనారు. మాధవీలత, రాజాసింగ్, Kishan Reddy at the same time వీళ్ళందరినీ కూడా చూడొచ్చు. ఇక్కడ పార్టీ ఇతర కార్యకర్తలు, అధి పార్టీ నేతలు వీళ్ళందరినీ చూడొచ్చు. మొన్నటి వరకు మాధవీలత అండ్ రాజాసింగ్కి వీరిరువురికి పడదు, పడట్లేదు అని చెప్పారు అని చెప్పి రకరకాల పత్రికల్లో కథనాలు వచ్చినాయి. ఇప్పుడు వారు ఒకే వేదిక మీద కనిపించడంతో మా ఇంట్లో ఉన్నటువంటి రచ్చ మేము చూసుకుంటాం, బయట మాత్రం మా పోరాటానికి మేము కలిసే ఉంటామని చెప్పి చూపించినట్లయింది. ఇక్కడ కూడా రజాకర్ల ప్రతినిధిని ఓడించాలి, ఆయన పాలన నుంచి హైదరాబాద్కు విముక్తి, నాలుగు వందల సీట్లలో హైదరాబాద్ కమలం ఉండాలి, నాలుగు వందల సీట్ల లక్ష్యంలో హైదరాబాద్ కూడా ఉండాలి, హిందువులు ముస్లింలు బీజేపీని గెలిపించాలి. పాతబస్తీ రోడ్ షోలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా, రోడ్ షోలో దర్శనమిచ్చిన ఎమ్మెల్యే రాజాసింగ్. ఫేక్ వీడియోపై పూర్తి బాధ్యత రేవంతే, ఆయనే తొలి ముద్దాయి, ఎంతటి వారున్న వదలం, జైలు ఊచలు లెక్క పెట్టక తప్పదు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఉద్ఘాటన.